ప్రేమ అంటే ఏమిటి అని ఎవరినైనా అడిగితే ఒక మాటలో చెప్పడం చాలా కష్టం అండి. ఎందుకంటే ప్రేమ అనేది మనసు నుండి పుట్టే ఒక స్వచ్ఛమైనటువంటి భావన. అది మన మనసుకు ఆనందాన్ని అట్లాగే నమ్మకాన్ని ఇచ్చే ఒక గొప్ప మధురమైన అనుభూతి. ఇది ఒక స్వార్థం లేనటువంటి ఒక అనుబంధం. ఎటువంటి లాభం లేకుండా, ఆశ లేకుండా ఎవరి పట్లైనా మనసారా ఆప్యాయత చూపించడం ప్రేమ అంటే. అలాంటి ప్రేమలు మన చరిత్రలో చాలానే చూసుంటాం. మరి ఇలాంటి కొన్ని ప్రేమలు కట్టడాలుగా మారి శతాబ్దాల పాటు నిలిచిపోయాయి. అలాంటిదే ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఒక అద్భుతమైన నిర్మాణమే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ tajmahal. ప్రేమకే చిహ్నంగా నిలిచినటువంటి ఈ tajmahal వెనుక ఒక రాజు, ఒక రాణి, వారి మధ్య ఉన్నటువంటి ప్రేమ కథ. నేను ఈరోజు ఈ tajmahal అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ramu. Welcome back to our channel Ramnaidu vlogs. Taj Mahal గురించి చాలామందికి తెలిసిన విషయాల కంటే ఇంకా తెలియనటువంటి చాలా ఆసక్తికరమైన అరుదైన విషయాల గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నా. పూర్తిగా చూడండి, మంచి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే ఉంటాయి. దీనికంటే ముందు ఈ వీడియోని అయితే ఒక లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ tajmahal అనేది ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ స్టేట్లో ఉన్నటువంటి ఆగ్రా నగరంలో అయితే ఉందండి. ఇది యమునా నదీ తీరంలో విశాలమైనటువంటి తోటల మధ్యలో తెల్లని పాలరాతి అయితే నిర్మించారు. ఇది 17వ శతాబ్దంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ యొక్క అద్భుతాల్లో అయితే ఒక ఆధునిక అద్భుతమనే చెప్పొచ్చండి. ఇప్పుడున్నటువంటి ప్రపంచపు 7 వింతల్లో ఇప్పటికీ కూడా tajmahalకి ఒక చోటు ఉందంటే దాని యొక్క అందం అనేది ఎట్లా ఉంటుందనేది చూస్తే కానీ దాన్ని అయితే మనమైతే చెప్పలేమండి. ఈ tajmahalను ప్రేమ యొక్క స్మారక చిహ్నం అని ఎందుకంటారు అనేది తెలుసుకునేదానికి మనమైతే కాస్త 17వ శతాబ్దంలోకి వెళ్లాల్సి ఉంటుందండి. 1612వ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి అయినటువంటి షాజహాన్కి ముంతాజ్తో వివాహం అయితే జరుగుతుంది. మొఘలుల యొక్క పాలనలో 19 సంవత్సరాల పాటు షాజహాను ఆమెతో కలిసి అప్పటికే 13 మంది సంతానాన్ని కలిగి ఉంటాడు. కానీ 1631లో 14వ సంతానం ప్రసవం సమయంలో ముంతాజ్ అయితే మరణిస్తుంది. ఆ క్షణం నుంచి షాజహాన్ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. ముంతాజ్ మరణం తర్వాత షాజహాను ఆత్మవేదనతో మునిగిపోతాడు. ఆమెను స్మరించుకునేలా, తన ప్రేమను ప్రపంచానికి చూపించుకునేలా ఒక అమరమైనటువంటి కట్టడం అయితే నిర్మించాలని నిర్ణయించుకుంటాడు. అలా ప్రారంభమైందే ఈ tajmahal యొక్క నిర్మాణం. ఈ నిర్మాణం అయితే 1632వ సంవత్సరంలో ప్రారంభమయ్యి 1653వ సంవత్సరంలో అయితే కంప్లీట్ అయిందండి. అంటే దాదాపుగా 22 సంవత్సరాల టైం అయితే పట్టింది. సుమారు 20,000 మంది కార్మికులు, శిల్పులు, చిత్రకారులు, మార్బుల్ కట్టర్సు, వజ్రకారులు అయితే పాల్గొన్నారు. ఈ tajmahalను పూర్తిగా వైట్ మార్బుల్తో అయితే నిర్మించడం జరిగింది. ఈ రాయినైతే రాజస్థాన్లోని మకరానా నుండి తెప్పించారు. అంతేకాకుండా పర్షియా నుండి జాస్పర్, చైనా నుండి జేడ్, టర్కీ నుండి టర్క్వాయిస్, శ్రీలంక నుండి నీలమణి, అలాగే అరేబియా నుండి కార్నిలియస్, ఇలా 28 రకాల విలువైన రాళ్ళనైతే ఉపయోగించారు. ఇకపోతే tajmahal యొక్క రూపకల్పన విశేషాల గురించి మనం మాట్లాడుకుంటే, tajmahal అనేది ఒక సమాధుల యొక్క సముదాయం అండి. మధ్యలో ప్రధాన గుంబజ్ అయితే ఉంటుంది. దాని కిందనే ముంతాజ్ మరియు షాజహాన్ యొక్క సమాధులు అయితే ఉంటాయి. ఈ tajmahalలో గుంబజ్ చుట్టూ కూడా 4 మినార్లు అయితే ఉంటాయి. ఈ 4 మినార్లు కూడా బయటికి వంగేలా డిజైన్ చేశారండి. ఇలా ఎందుకు చేశారంటే, tajmahal యొక్క పూర్తి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినాక అనుకోని ప్రకృతి వైపరీత్యాలు కానీ భూకంపాలు కానీ వచ్చినప్పుడు ప్రధాన గుంబజ్ ఏదైతే ఉంటుందో అది ధ్వంసం అవ్వకుండా ఎటువైపుగా ఉంటే అటువైపుగా ఈ మినార్లు పడిపోయేటట్టుగా ఏర్పాటు అయితే చేశారండి. ఈ tajmahal నిర్మాణం అనేది యమునా నదీ తీరానికి అతి సమీపంలో కట్టడం వలన మధ్యాహ్న సమయంలో దాని యొక్క ప్రతిబింబము చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ tajmahal యొక్క నిర్మాణ రహస్యాలు అట్లాగే కట్టడం యొక్క శైలిని గురించి మనం మాట్లాడుకుంటే, tajmahal యొక్క పైభాగం నుండి దిగువ వరకు చూసినా సరే ఒకే దృశ్యం అయితే కనిపిస్తుందండి. దీనిని పెర్ఫెక్టో టెక్నిక్ అంటారు. కట్టడంలో రహస్యంగా ఉపయోగించినటువంటి అకౌస్టిక్ డిజైన్ వల్ల లోపల పలికినటువంటి శబ్దం అయితే మృదువుగా మారుతుంది. ఈ tajmahal యొక్క రంగు అయితే ఉదయం పూట తెలుపు రంగులోను, అట్లాగే సాయంత్రం పూట బంగారు వర్ణంతోనూ, అలాగే చంద్రుని యొక్క కాంతిలో అయితే వెండి వర్ణంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. tajmahal యొక్క నిర్మాణం పూర్తయ్యాక షాజహాను ఆర్కిటెక్టుల యొక్క చేతులు కోసేశాడనే కథ అయితే ఇక్కడైతే ప్రాచుర్యంగా చెప్తా ఉంటారండి. కానీ ఇది చారిత్రాత్మకమైనటువంటి ఆధారం లేని మిత్ మాత్రమే అని ఇప్పుడున్న సైంటిస్టులు అయితే చెప్తా ఉంటారు. దీని యొక్క మొత్తం ఖర్చు అప్పట్లో 3.5 కోట్ల రూపాయలండి. అంటే నేటితో పోల్చుకుంటే సుమారు 1000 కోట్ల పైమాటే. ప్రతి సంవత్సరం కూడా దీన్ని ప్రేమ దినోత్సవానికి ప్రత్యేకంగా చూడటానికి వేలాది జంటలు అయితే tajmahal అయితే చూడడానికి వస్తూ ఉంటారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో అట్లాగే బ్రిటిష్ ప్రభుత్వం మరియు తర్వాత ఏర్పడినటువంటి భారత ప్రభుత్వం కూడా tajmahalను బాంబింగ్ దాడి నుండి కాపాడేందుకు పూర్తిగా కవర్లు వేసి బాంబు దాడి జరిగినా సరే అది గుర్తుపట్టలేనంతగా కప్పేశారని చెప్తా ఉంటారు. షాజహాను tajmahalకి ఎదురుగా యమునా నదికి అవతల వైపున ఇంకోటి నల్లటి మార్బుల్తో రెండో tajmahal నిర్మించాలని అనుకుంటాడు. కానీ తన కుమారుడైనటువంటి ఔరంగజేబు అతన్ని రాజ్యం నుండి తొలగించడంతో ఆ ప్రాజెక్ట్ అయితే అప్పట్లో ఆగిపోయింది. యమునా నది లేకుండా tajmahal అయితే ఉండేది కాదండి. ఎందుకంటే యమునా నది యొక్క నీటి ప్రతిబింబం వల్లనే tajmahal అయితే రాత్రిపూట తేలిపోతున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. దీని స్థానాన్ని కూడా యమునా నది ప్రవాహం దిశ ఆధారంగానే ఎంచుకున్నారు. tajmahal ముందున్నటువంటి తోటను చార్బాగ్ తోట అంటారు. ఇది ఇస్లామిక్ స్వర్గం కాన్సెప్ట్ ఆధారంగా నిర్మించబడింది. 4 భాగాలుగా నీటి కాలువలతో విభజించిన ఈ తోటలో ఫౌంటైన్, పూలు మరియు అనేక రకాల వృక్షాలు అయితే అద్భుతంగా అమర్చబడ్డాయి. tajmahal పూర్తయిన కొద్ది సంవత్సరాలకి షాజహాన్ కుమారుడు ఔరంగజేబు ఈయన్ని అధికారానికి దూరం చేసి ఆగ్రాలోని రెడ్ ఫోర్ట్లో అయితే నిర్బంధించాడు. అక్కడి నుంచి ఆయన ప్రతిరోజు కూడా tajmahal వైపు చూస్తూ ఉండేవాడు. తన ప్రేమ స్మారకాన్ని దూరం నుండే చూస్తూ తన జీవితాన్ని అయితే ముగించాడు. 1658వ సంవత్సరంలో షాజహాన్ అయితే మరణించడం జరిగింది. ఆయన సమాధిని కూడా ముంతాజ్ పక్కనే ఉంచబడింది. ఇలా వీరిద్దరి ప్రేమ చరిత్రలో అయితే శాశ్వతంగా నిలిచిపోయిందండి. మరణం వచ్చినా ప్రేమ చావదు అని నిరూపించిన చరిత్రలో tajmahal ఎప్పటికీ నిలిచిపోయే ఒక అమరమైనటువంటి ప్రేమ కథ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.